మోడీ అంటేనే తెగింపు, మోడీ అంటేనే ఒక డేరింగ్కి కేర్ ఆఫ్ అడ్రస్. ఏ విషయంలోనైనా చెప్పి చేయడం ఆయనకు అలవాట్లేదు. పరిస్థితులను బట్టి ఇమీడియట్గా ఒక డెసిషన్ అయితే తీసేసుకుంటారు. ఒక సర్జికల్ స్ట్రైక్స్ విషయంలో కానివ్వండి, కొన్ని బిల్లులు తీసుకొచ్చే విషయంలో కానివ్వండి, లేదంటే భారతీయ జనతా పార్టీకి సంబంధించి ఎన్డీఏ కూటమిలో కొన్ని పక్షాలను చేర్చుకునే విషయంలో కానివ్వండి, ఇలాగ చాలా అంశంలోనే. ఇప్పుడు మొన్న ఉపరాష్ట్రపతి ఎన్నిక జరగబోతుంది త్వరలో, ఉపరాష్ట్రపతి అభ్యర్థిని ఎంపిక విషయంలో కానివ్వండి, చాలా వరకు భారతీయ జనతా పార్టీకి సంబంధించి ఒక ఎమ్మెల్సీ ఎంపిక దగ్గర నుంచి ఉపరాష్ట్రపతి అభ్యర్థి, రాష్ట్రపతి అభ్యర్థి ఎంపిక వరకు కూడా భారతీయ జనతా పార్టీ తీసుకునే నిర్ణయం చాలా పగడ్బందీగా ఉంటుంది, చాలా పక్కాగా ఉంటుంది, చాలా కట్టుదిట్టంగా ఉంటుంది. ఇవన్నీ మోడీ నిర్ణయాలు అనుకోవచ్చు, లేదంటే భారతీయ జనతా పార్టీ నిర్ణయాలు అనుకోవచ్చు, ఏది ఏమైనా. ఇప్పుడు తాజాగా మరో తెగించానండి. ఎందుకంటే ఆయన అధికారంలోకి వచ్చి పదకొండేళ్ళు అవుతోంది దాదాపు ప్రధాని హోదాలో. ఈ పదకొండేళ్లలో చాలా కీలకమైన నిర్ణయాలు తీసుకున్నారు. ఒక డిమానిటైజేషన్ దగ్గర నుంచి మొదలు పెడితే చాలా నల్లధనాన్ని వెనక్కి తీసుకురావడానికి అప్పట్లో తీసుకున్న నిర్ణయం, ఇమీడియట్గా రాత్రికి రాత్రి నోట్లు రద్దు చేస్తూ తీసుకున్న నిర్ణయం, అప్పటికప్పుడు ప్రకటించి ఈ రాత్రి నుంచే నోట్లు రద్దు కాబోతున్నాయి అని చేసిన ప్రకటన కానీ, ఇవన్నీ ఎప్పటికప్పుడు ప్రతిపక్షాల గుండెల్లో రైళ్లు పరిగెత్తిస్తూనే ఉంటాయి ఆ నిర్ణయాలు. అదే నేపథ్యంలో వెనకడుగు అయితే వేయరు. తాజాగా చేసిన ఆపరేషన్ కగారు కానీ, మొన్న తీసుకున్న ఆపరేషన్ సింధూర్ కానీ, ఇవన్నీ కూడా అంటే ప్రత్యర్థుల్ని అలాగే మన శత్రు దేశాలని, మన శత్రువుల్ని వణికించే విషయంలో కూడా నరేంద్ర మోడీ ఎక్కడా కూడా భయపడరు. తాజాగా ట్రంప్ విషయంలో కూడా అమెరికాకి సంబంధించి భారీగా సుంకాలు పెంచేస్తానని ప్రకటన చేసినా భయపడలేదు, పెంచేసినా భయపడలేదు, పెంచేసిన తర్వాత ఇంకా పెంచుతామని ప్రకటన చేసినా భయపడలేదు. ఇప్పటికీ కూడా చర్యలు చర్చలకు ఆయన ముందుకు వెళ్ళలేదు. ట్రంప్ తీసుకునే నిర్ణయాలు తీసుకుంటానే ఉన్నారు, దానికి సంబంధించి ఏం చేయాలో మోడీ చేస్తూనే ఉన్నారు. ఇలాంటి సందర్భంలో ఇప్పుడు తీసుకున్న మరొక తెగింపు నిర్ణయం, మరొక డేరింగ్ అండ్ డాషింగ్ నిర్ణయం ఈరోజు పార్లమెంట్లో ప్రవేశపెట్టిన బిల్లు. ఓకే, ఈ బిల్లుకు సంబంధించి తదుపరి కార్యాచరణ ఎలా ఉంటుంది ఏంటనేది ఒకటి. కాకపోతే ఒక ఎథిక్స్తో కూడిన రాజకీయాలు జరగాలి ఇక నుంచి. ఇప్పటి వరకు ఎవరి మీదైనా, ముఖ్యమంత్రి మీద కానీ మంత్రి మీద కానీ ఒక నేరారోపణ రుజువై జైలుకి వెళ్తే ఒక సాంప్రదాయబద్ధంగా మాత్రమే రాజీనామా అనేది జరిగింది, కానీ చట్టబద్ధంగా అయితే రాజీనామా చేయాలి అనే రూల్ లేకపోవడం, ఆ నిబంధన లేకపోవడం ఇప్పుడు ఈ బిల్లు ప్రవేశపెట్టడానికి ఒక కీలక కారణం. ఇక నుంచి సాంప్రదాయబద్ధంగా రాజీనామా చేయాలి అనే ప్రసక్తే ఉండదు ఈ బిల్లు కనుక పూర్తిగా ఆమోదించబడితే. ఆటోమేటిక్గా ముప్పై రోజుల పాటు ఎవరైనా జైల్లో ఉంటే ఆటోమేటిక్గా వాళ్ళ పదవి అయితే పోతుంది, ఇమీడియట్గా అక్కడ మళ్ళీ ఎన్నికలు పెడతారు, అక్కడ వేరే కొత్త అభ్యర్థిని అయితే ఎంపిక చేసుకుంటారు. ఇది ఖచ్చితంగా వ్యతిరేకత వస్తుంది అంటే ఆల్రెడీ వ్యతిరేకత మొదలయ్యింది.
కాకపోతే అధికార పక్షాలకి మాత్రమే ఇది కాస్తంత డేంజర్ కాబట్టి ప్రతిపక్షాలు సేఫ్ జోన్లోనే ఉంటాయి, వాళ్ళ నుంచి ఎలాంటి ఇబ్బంది ఉండదు. అయితే ఇక్కడ కాంగ్రెస్ పార్టీ రేజ్ చేసే పాయింట్, వాళ్ళు ఏ ఏ రాష్ట్రాల్లో అయితే అధికారంలో ఉన్నారో అక్కడ ప్రతీకార రాజకీయాలు చేస్తారా, రాజ్యాంగబద్ధంగా చేస్తారా ఈ బిల్లును అడ్డు పెట్టుకుని అనేది వాళ్ళు రేజ్ చేస్తున్న పాయింట్. అదే కనుక జరిగితే రేపొద్దున కాంగ్రెస్ పార్టీ కనుక అధికారంలోకి వస్తే ఈ బిల్లును అడ్డుపెట్టిన వాళ్ళు కూడా అదే ప్రతీకార రాజకీయం చేయొచ్చు కదా అనేది విశ్లేషకుల అభిప్రాయం. ఏది ఏమైనా ఒక తెగింపు నిర్ణయం అయితే తీసుకున్నారు నరేంద్ర మోడీ.